ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 111వ సర్గయందరిగల 1వ శ్లోకం నుంచి 32వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వశిష్ఠుడు నచ్చబలికినను రాముడు తండ్రి ఆజ్ఞ మీర దలంచకపోవుట చూచి భరతుడు ప్రాయోపవేశమునకు సిద్ధపడుట, రాముడు అతనికి నచ్చ చెప్పి అయోధ్యకు మరలి పొమ్ము అని ఆజ్ఞాపించుట అనే కథగా విందాం. రాజపురోహితుడైన వశిష్ఠుడు రామునితో ఈ విధంగా పలికి మరల ధర్మ సంయుక్తమైన మాటలు ఈ విధంగా చెప్పాడు. ఓ రామా, జన్మించిన ప్రతి పురుషునికి కూడా ఆచార్యుడు, తండ్రి, తల్లి అనే ముగ్గురు గురువులు ఉంటారు. తండ్రి పురుషుని పుట్టిస్తాడు, ఆచార్యుడు అతనికి జ్ఞానాన్ని ఇస్తాడు. అందుచేతనే అతడు గురువవుతున్నాడు. నేను నీ తండ్రికి నీకు కూడా ఆచార్యుడను. నీవు నేను చెప్పినట్లు చేస్తే సత్పురుషుల మార్గాన్ని అతిక్రమించిన వాడవు అవ్వవు. ఈ పండిత పరిషత్తులు, శ్రేణులు, ద్విజులు వీరందరూ నీవారు. వీరి విషయంలో నువ్వు పాలనారూపమైన ధర్మాన్ని ఆచరిస్తే సత్పురుషుల మార్గాన్ని అతిక్రమించిన వాడవు కావు. నీవు వృద్ధురాలు, ధర్మం చేసే స్వభావము కలది అయిన తల్లికి శుశ్రూష చేయకుండగా ఉండరాదు. ఈమె చెప్పినట్టు ఆచరిస్తే నీవు సత్పురుషుల మార్గాన్ని అతిక్రమించినట్లు కాదు. ఈ విధంగా ప్రార్థిస్తున్న భరతుని మాటలు అంగీకరిస్తే నీవు స్వధర్మాన్ని అతిక్రమించినట్లు కాదు. పురుష శ్రేష్ఠుడైన రాముడు గురువైన వశిష్ఠుడు స్వయంగా చెప్పిన మధురమైన మాటలు విని తన పక్కనే కూర్చుని ఉన్న అతనితో ఈ విధంగా అన్నాడు. తల్లిదండ్రులు పుత్రుని విషయంలో ఎల్లప్పుడూ ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారో దానికి యథాశక్తిగా ఆయా వస్తువులను ఇచ్చి నిద్రపుచ్చుచు స్నానాదులు చేయించడం, నిత్యము మంచి మాటలు చెప్పడం, పెంచే తల్లి తండ్రి ఏ ఉపకారం చేస్తారో దానికి ప్రత్యుపకారం చేయుట శక్యమైన పని కాదు. మా తండ్రి అయిన దశరథ మహారాజు నాకు జన్మ ఇచ్చినవాడు. ఆయన ఎదుట నేను చేసిన ప్రతిజ్ఞ వ్యర్థం కారాదు అన్నాడు. గొప్ప ఔదార్యవంతుడైన భరతుడు రాముని మాటలు విని చాలా దుఃఖించాడు. దగ్గరనే ఉన్న సుమంత్రునితో ఈ విధంగా అన్నాడు. ఓ సుమంత్ర, ఇక్కడ నేలపై కుశలను పరుచుము. నా విషయంలో ప్రసన్నుడగునంత వరకు కూడా అన్నగారిని అడ్డగించి ఇక్కడే పడుకుంటాను. ధనహీనుడైన బ్రాహ్మణుని వలె ఆహారం తీసుకోకుండా, వెలుతురు చూడకుండా ఈ పర్ణశాల ముందు రాముడు తిరిగి వచ్చేంత వరకు కూడా శయనిస్తాను అన్నాడు. దుఃఖితుడైన ఆ భరతుడు రాముని ఆజ్ఞకై అతనిని చూస్తున్న సుమంత్రుని చూచి స్వయంగానే కుశాస్తరణము తీసుకుని వచ్చి నేలపై పరిచాడు. మహా తేజశాలి, రాజర్షులలో శ్రేష్ఠుడు అయిన రాముడు అతనితో ఈ విధంగా అన్నాడు. నాయనా భరత, నేను ఏమి చెడ్డ పని చేశానని నువ్వు ఇలా అడ్డంగా పడుకుంటున్నావు? తన వద్ద అప్పు తీసుకుని ఎగగొట్ట చూస్తున్న వారిని అడ్డగించుటకై బ్రాహ్మణుడు ఒక పక్క శయనించవచ్చు గాని ఈ విధంగా ప్రత్యుపవేశనం చేయుట క్షత్రియులకు విధింపబడలేదు. దారుణమైన ఈ వ్రతమును విడిచి వెంటనే పురములలో శ్రేష్టమైన అయోధ్యకు వెళ్ళు అన్నాడు. భరతుడు ఆ విధంగా కూర్చునే అక్కడ ఉన్న పౌరులను జానపదులను అందరినీ చూసి, మీరు అన్నగారికి ఏమీ చెప్పడం లేదేమిటి అని ప్రశ్నించాడు. ఆ పౌర జానపదులు మహాత్ముడైన భరతునితో ఈ విధంగా అన్నారు. రాముని గూర్చి మాకు బాగా తెలుసు. రాముడు చెప్పేది యుక్తంగా ఉంది. మహాభాగ్యశాలి అయిన ఈ రాముడు తండ్రి మాటపై నిలబడి ఉన్నాడు. అందుచేతనే మేము ఈ తండ్రిని మరలింపజాలకున్నాము అన్నారు. వారి మాటలు విని రాముడు ఈ విధంగా పలికాడు. ధర్మ దృష్టి గల మన మిత్రులు చెబుతున్న మాట విను. నా మాటలు వీరి మాటలు చక్కగా ఆలోచించి లే, నన్ను ఉదకమును స్పృశించు అని పలికాడు. పిమ్మట భరతుడు లేచి ఆచమనం చేసి ఈ విధంగా పలికాడు. విద్యత్ పరిషత్తులు, మంత్రులు, శ్రేణులు నే చెప్పే మాటలు విందురుగాక. నేనెప్పుడూ నాకు రాజ్యం ఇమ్మని తండ్రిని అడగలేదు. రాజ్యం వచ్చినట్లు చేయమని నా తల్లిని ప్రేరేపించలేదు. పరమధర్మవేత్త పూజ్యుడు అయిన రాముడు అరణ్యానికి వెళ్ళవలెను అని నేనేనాడు సమర్థించలేదు. తండ్రి మాట ప్రకారం తప్పక అరణ్యంలో నివసించవలసి ఉన్నచో నేనే 14 సంవత్సరాలు అరణ్యంలో నివసిస్తాను అన్నాడు. ధర్మాత్ముడైన రాముడు తన తమ్ముడు దృఢ నిశ్చయంతో పలికిన ఆ మాటలు విని ఆశ్చర్యపడుతూ పౌరులను జానపదులను చూసి ఈ విధంగా అన్నాడు. మా తండ్రి గారు జీవించి ఉండగా అపనమ్మకము, కుదువబెట్టుట, కొనుట మొదలైన వ్యాపారాన్ని నేను గాని భరతుడు గాని మార్చుటకు వీలు లేదు. వనవాసం విషయంలో నాకు బదులు మరొకరిని ప్రతినిధిగా పంపడం అనేది చాలా జుగుప్సితమైన పని. కైకేయి రాజ్యాన్ని ఇమ్మని కోరడం యుక్తమే, తండ్రి పని కూడా యుక్తమే. భరతుడు ఓర్పు గలవాడు, పెద్దలను పూజించేవాడు అని నాకు తెలుసు. సత్యసంధుడు, మహాత్ముడు అయిన ఈ భరతునకు సమస్తము మంగళకరం అవుతుంది. నేను వనము నుండి తిరిగి వచ్చి ధర్మశీలుడైన ఈ సోదరునితో కలిసి ఈ భూమిని పాలిస్తాను. కైకేయి దశరథ మహారాజును కోరినది. నేను ఆయన చెప్పినట్లు వనవాసం చేస్తున్నాను. అందుచేత నీవు కూడా రాజ్యమును అంగీకరించి మహారాజైన తండ్రికి అసత్యదోషం కలగకుండా ఉండేటట్లు చెయ్యి నాయనా అని రాముడు భరతునితో పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 111వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 32వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని వశిష్ఠుడు నచ్చబలికినను రాముడు తండ్రి ఆజ్ఞ మేర దళంచకపోవుట, అది చూసి భరతుడు ప్రాయోపవేశానికి సిద్ధపడుట, రాముడు అతనికి నచ్చజెప్పి అయోధ్యకు మరలిపొమ్ము అని ఆజ్ఞాపించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అయోధ్యాకాండం 112వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 31వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు భరతునికి నచ్చజెప్పి తన పాదుకలను వసగి పోయిరమ్ము అనుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.